రష్యాలోని అణు ఇంధన కార్పొరేషన్ కొస్ట్రామా శాస్త్రవేత్తలు ఈ ఘనత సాధించారు. ప్రత్యేక మ్యాగ్నెటోప్లాస్మా వ్యవస్థ ఆధారంగా నడిచే ఈ ఇంజిన్ అణువులను సెకనుకు వంద కిలోమీటర్ల వేగంతో వెదజల్లగలదు. ఫలితంగా ఉద్భవించే చోదక శక్తితో రాకెట్లు అసాధారణ వేగంతో పయ పయనిస్తుందని శాస్త్రవేత్తలు తెలిపారు. గరిష్టంగా గంటకు మూడు పాయింట్ ఆరు లక్షల కిలోమీటర్ల వేగంతో అందుకోవచ్చని చెబుతున్నారు. Russia high speed plasma rocket engine engine పనితీరు ఇలా. సాధారణ ఇంజిన్లు ఇంధనాన్ని మండించే రాకెట్ను ముందుగా తోచే చోదక శక్తిని ఉత్పత్తి చేస్తాయి. కానీ తాజాగా ఇంజిన్ మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా పనిచేస్తుంది. దీన్ని ఎలక్ట్రిక్ ప్రొపోర్షనల్ సిస్టమ్ అని అంటారు. ఇది విద్యుత్ శక్తి హైడ్రోజన్ పరమాణువుల ఆధారంగా పనిచేస్తుంది. ఇంజిన్లో మొదట రెండు ఎలక్ట్రోడ్ల మధ్య అత్యంత శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తారు. విద్యాదేశం కలిగిన అణువుల ఈ ఈ అయస్కాంత క్షేత్రంలోంచి పయనించేలా చేసినప్పుడు అవి అసాధారణ వేగంతో రాకెట్ బయటకు దూసుకొస్తాయి. ఫలితంగా జనించే చోదక శక్తి రాకెట్ను అంతే వేగంతో ముందుకు తోస్తుంది. హైడ్రోజన్ అణువులను వినియోగించే విధంగా రూపకల్పన చేయడం వల్ల ఇంజిన్ సామర్థ్యం మరింత పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సాంద్రత తక్కువగా ఉండే వీటిని అత్యధిక వేగంతో దూసుకుపోయేలా చేయొచ్చని చెప్పారు. ఇక విశ్వంలో అత్యధిక లభ్యమయ్యే హైడ్రోజన్కు కొరతే లేదని, మార్గమధ్యం ఎక్కడైనా సరే దీన్ని పొందొచ్చని శాస్త్రవేత్తలు వివరించారు. ఇంధనాన్ని మండించి శక్తిని సృష్టించే సాంప్రదాయక ఇంజిన్లతో గరిష్టంగా సెకనుకు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగాన్ని చేరుకోవచ్చని తెలిపారు. ఎలక్ట్రిక్ ప్రొపోర్షనల్ వ్యవస్థకు ఇంత అనేక రేట్ల వేగాన్ని అందుకోవచ్చని వివరించారు. ప్రస్తుతం తాము రూపొందించిన ప్రయోగాత్మక ఇంజిన్పై మరిన్ని పరీక్షలు నిర్వహిస్తామని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. రాకెట్లో వినియోగించేందుకు అనువైన పూర్తిస్థాయి మోడల్ మాత్రం రెండు వేల ఇరవై ఐదులో అందుబాటులోకి వస్తుందని అన్నారు. మూడు వందల కిలోవాట్ సామర్థ్యంతో పల్స్ పీరియాడిక్ మోడల్ పనిచేసే ఇంజిన్ మార్స్ వరకు ప్రయాణికులకు సరిపోతుందని వెల్లడించారు. మరిన్ని వీడియోల కోసం మా pratibha ఎం త్రీ సి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.